Breaking news చూస్తున్నాం. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో KTR వేసిన లంచ్ మోషన్ పిటిషన్ ను హైకోర్టు అనుమతించింది. ఏసీబీ విచారణకు తనతో పాటు లాయర్ను అనుమతించాలని KTR హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే ఈ పిటిషన్ను హైకోర్టు విచారణకు స్వీకరించింది. ఇవాళ మధ్యాహ్నం 2 గంటల తర్వాత పిటిషన్పై విచారించనుంది. Breaking news చూస్తున్నాం. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో KTR వేసిన లంచ్ మోషన్ పిటిషన్ను హైకోర్టు అనుమతించింది. ఏసీబీ విచారణకు తనతో పాటు న్యాయవాదిని అనుమతించాలని KTR హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్ను హైకోర్టు విచారణకు స్వీకరించింది. ఇవాళ మధ్యాహ్నం 2 గంటల తర్వాత పిటిషన్పై విచారించనుంది. దీనికి సంబంధించిన Breaking News చూస్తూ ఉన్నాం. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు.
ఎస్, రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మరొకసారి KTR హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇందులో ప్రధానంగా న్యాయవాదులతో విచారణ, ఇప్పటికే ఏసీబీ అధికారుల వైపు, ఈడీ అధికారుల వైపు కేసులో విచారణకు రావాలని నోటీసులు ఇచ్చింది కాబట్టి ఈ విచారణలో తనతో న్యాయవాదులను అనుమతించాలంటూ కూడా KTR ఈరోజు మరొక పిటిషన్ ని ఈరోజు హైకోర్టులో మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఈ రోజు బెంచ్ మీదకి రాకపోయేసరికి దాన్ని లంచ్ మోషన్స్ అనుమతించాలి, లంచ్ మోషన్ తర్వాత తమ వాదనలు వినిపించేందుకు కోర్టు అనుమతి కోరుతూ అటు KTR తరపు న్యాయవాది గండ్ర మోహన్ రావు ఈ రోజు కోర్టు దృష్టికి తీసుకురానుంది. కోర్టు జస్టిస్ లక్ష్మణ్ బెంచ్, గతంలో మనం చూసాం KTR క్వాష్ పిటిషన్ ని డిస్మిస్ చేసినటువంటి జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ మధ్యాహ్నం 2:30 ప్రాంతంలో KTR దాఖలు చేసిన లంచ్ మోషన్ పిటిషన్ ని అనుమతించింది. మధ్యాహ్నం 2:30 తర్వాత ఈ పిటిషన్ పై మరొకసారి విచారించిన తర్వాత మరి దీన్ని అలో చేస్తుందా లేదా, ఎందుకంటే మొత్తం ఇదంతా కూడా సీరియస్ అఫెన్స్, కాగ్నిజబుల్ అఫెన్స్ కాబట్టి ఈ నేరం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ కేసులో మరి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇందులో న్యాయవాదిని అనుమతిస్తారా లేదా, ఎందుకంటే న్యాయవాదిని అనుమతించాలని గతంలో ప్రొవిజనల్ చెప్తుంది. ఆర్టికల్ 22 ప్రకారము న్యాయవాది ఒక అక్యూజ్డ్ న్యాయవాదితో విచారణకు హాజరయ్యే వెసులుబాటు ఉన్నప్పటికీ కూడా మరి గ్రేవియస్ కేసులో అంటే ఈ యొక్క సివియర్ కేసులో మరి ఖచ్చితంగా కోర్టు అనుమతిస్తుందా లేదనేది మాత్రం మధ్యాహ్నం తర్వాత ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం. బలరాం,
సునీల్, అంటే రేపే ఏసీబీ విచారణకు KTR హాజరు కావాల్సి ఉంది. ఈలోగా ఈ వాదనలు పూర్తయి తుది తీర్పు వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
ఎస్, మనం చూడొచ్చు ఇప్పటికే KTR కి గతంలో నోటీసులు జారీ చేస్తారు. ఆ నోటీసులని తీసుకున్నాడు KTR. ఈ ఇటీవల అంటే 2 డేస్ బ్యాక్ అటు ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నారు. కానీ ఏసీబీ కార్యాలయం విచారణకు లోపలికి వెళ్లే సమయంలో తన వెంట తన న్యాయవాదిని తీసుకెళ్లారు. తన న్యాయవాదిని లోపలికి అనుమతిస్తేనే తాను లోపలికి వెళ్తానని KTR కరాఖండిగా చెప్పడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి ఏసీబీ అధికారులు న్యాయవాదిని మాత్రం అలో చేయలేదు. దీంతో అక్కడ నుంచి వెనక్కి తిరిగిపోయినటువంటి పరిస్థితి. కానీ KTR మాత్రం ఒకటి చెప్తున్నారు, గతంలో లగచర్ల ఘటనలో పట్నం నరేందర్ రెడ్డి విషయంలో ఏదైతే చెప్పని స్టేట్మెంట్ ని చెప్పారని పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో పొందుపరిచారో తనని కూడా సంతకాలు పెట్టించుకొని తనని కూడా వేరే విషయాలు అందులో పొందుపరిచి తనని కేసులో ఇరికించే ప్రయత్నము ఏసీబీ అధికారులు చేస్తారనేది KTR చేస్తున్నటువంటి ప్రధాన అభియోగం. కాబట్టి మరి ఈ నేపథ్యంలోనే అటు KTR హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నిన్న KTR మా మీడియాతో కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాను, న్యాయస్థానంలో ఎలా లీగల్ గా ఏ విధంగా ఉందో ఆ లీగల్ గా అదే విధంగా నేను ఫైట్ చేస్తానని నిన్న KTR మాట్లాడిన తీరు కూడా మనం చూస్తాం. కాబట్టి ఈ రోజు KTR తరపు న్యాయవాదులు కూడా హైకోర్టుని ఆశ్రయించారు. KTR లీగల్ టీం ఈ రోజు మధ్యాహ్నం లంచ్ మోషన్ అనుమతించాలని జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ కోరడం జరిగింది. లక్ష్మణ్ బెంచ్ కూడా 2:30కి అలో చేయడం జరిగింది. బలరాం,
సునీల్, అంటే కోర్టు ముందు ఎటువంటి వాదనలు వినిపించే అవకాశం ఉంది KTR తరపు న్యాయవాదులు? మరోవైపు ఇలాంటి కేసులు లేకపోతే ఇలాంటి తీర్పులు గతంలో ఏ రకంగా ఉన్నాయి, దానికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా?
అంటే గతంలో మనం చూడొచ్చు, ఒక అక్యూజ్డ్ ని అరెస్ట్ అయిన తర్వాత అక్యూజ్ ని కస్టడీలో తీసుకొని విచారించే సమయంలో ఖచ్చితంగా న్యాయవాది సమక్షంలో విచారించాలని కోర్టులు అనుమతించిన కేసు దాఖలు మనం గతంలో అనేకం చూసాం. కానీ ఇప్పుడు ప్రీవియస్ అంటే ప్రథమ దశలో ఉన్న అంటే విచారణ దశలో ఉన్నటువంటి ఈ కేసులు, అది కూడా ఒక సివియర్ కేసు, ఇది ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ కాబట్టి ఇందులో మరి కోర్టు అనుమతిస్తుందా లేదా అంటే ఆర్టికల్ 22 ప్రకారం ఖచ్చితంగా ఒక అక్యూజ్డ్ కి అడ్వకేట్ ని తీసుకెళ్లే రైట్స్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ అది ఎంతవరకు కోర్టు సమర్థిస్తుంది, దాన్ని అనుమతిస్తుంది అనేది మాత్రం 2:30 తర్వాత ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. గతంలో కూడా అనేక కేసుల్లో కూడా న్యాయవాదులు తీసుకెళ్లే సందర్భాలు ఉన్నాయి. కానీ ఇలాంటి సివియర్ కేసుల్లో మనం చూసవచ్చు, మర్డర్ కేసులో అయితే అలో చేయరు, అదేవిధంగా ఒక పెద్ద అఫెన్స్ కేసులు అయితే పెద్ద పెద్ద అఫెన్స్ కేసులు అయితే అలో చేయరు. కానీ ఇది ప్రభుత్వ ఖజానాన్ని కొల్లగొట్టారనే అభియోగాలపై 120Bతో పాటు 409తో పాటు prevention of corruption act, prevention of corruption అంటే మొత్తం అవినీతి నిరోధకు సంబంధించిన సెక్షన్ 13 sub-clause 1, 13 sub-clause 2 ప్రకారము ఇప్పటికే KTR పై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. కాబట్టి దీంట్లో ఎంతవరకు KTR ని న్యాయవాదిని అనుమతిస్తారనేది మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొని చెప్పవచ్చు. ఆర్టికల్ 22 ప్రకారం న్యాయవాదిని అలో చేయొచ్చు అనే వాదన అటు బలంగా వినిపించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి ఒపీనియన్ అయితే లీగల్ ఒపీనియన్స్ దృష్టిలో ఉంచుకొని మాత్రము ఖచ్చితంగా న్యాయవాదిని అలో చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. బలరాం,
సునీల్, అంటే ఈ తీర్పు మీద ఆధారపడి KTR నెక్స్ట్ స్టెప్స్ ఏ రకంగా ఉండబోతున్నాయి? మనం మొన్న చూసాం, ఏసీబీ విచారణకు హాజరయ్యారు, న్యాయవాదులకు అనుమతి లేకపోవడంతో తిరిగి వెనక్కి వచ్చిన సందర్భం. ఈ తీర్పు ఆధారంగా ఎటువంటి స్టెప్స్ ఉండబోతున్నాయి? ఒకవేళ అనుకూలంగా వస్తే న్యాయవాదితో కలిసి విచారణకు వెళ్తారు, ఒకవేళ అనుకూలంగా తీర్పు రాకపోతే ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది? ఏసీబీ మరోసారి విచారణకు రాకపోతే ఎటువంటి యాక్షన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి?
ఎస్, ఖచ్చితంగా ఏసీబీ అధికారులు ఇప్పటికే చాలా సీరియస్ గానే ఈ దర్యాప్తు కొనసాగిస్తున్నారు. గతంలో అనేక సార్లు నోటీసులు సర్వ్ చేశారు. ఈ రోజు నోటీసులో కూడా అటు అరవింద్ కుమార్ కూడా నేరుగా ఏసీబీ కార్యాలయానికి హాజరయ్యారు. మరోవైపు బిఎల్ఎన్ రెడ్డి కూడా ఈడీ కార్యాలయానికి హాజరయ్యారు. కానీ KTR రేపు 9వ తారీఖున విచారణకు హాజరు కావాలని ఇప్పటికే ఏసీబీ అధికారులు నోటీసులు సర్వ్ చేశారు. కాబట్టి మరి 9వ తేదీన KTR హాజరవుతారా లేదా, ఒకవేళ ఈ రోజు పిటిషన్ లో అలో చేస్తే మాత్రం, న్యాయవాదిని అలో చేస్తే మాత్రం న్యాయవాదితో కలిసి వెళ్తారు. కానీ అలో చేయకపోతే మరి ఒంటరిగా KTR విచారణకు వస్తారా, వస్తే ఏసీబీ అధికారులు వెంటనే అరెస్ట్ చేస్తారా అనే అనేక ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి మరోజు ఈ రోజు వచ్చే డెసిజన్ తర్వాత KTR legal team opinion, legal opinion తీసుకున్న తర్వాత దీనిపై ఒక పూర్తి క్లారిటీ కూడా అతను వెల్లడించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ కేసులో KTR పై ఉచ్చు బిగిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఓవైపు ఏసీబీ అధికారులు, మరోవైపు ఈడీ అధికారుల దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ రోజు విచారణకు అటు ఈడీ కార్యాలయానికి బిఎల్ఎన్ రెడ్డి హాజరయ్యారు. ఏసీబీ కార్యాలయానికి సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి అరవింద్ కుమార్ హాజరయ్యారు. కాబట్టి వీరి యొక్క స్టేట్మెంట్ చాలా కీలకంగా మారే అవకాశం ఉంది కేసులో. ఎందుకంటే అరవింద్ కుమార్ ఒక సీనియర్ అధికారిగా ఉన్నాడు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్లో ప్రిన్సిపల్ కార్యదర్శిగా పనిచేశారు. అతను చెప్తేనే డబ్బులు ట్రాన్సాక్ట్ చేశారు. ఎవరు చెప్తే డబ్బులు ట్రాన్సాక్షన్ చేశారు, విదేశీ కంపెనీ అసలు ఎవరు అప్రూవల్ తీసుకున్నారు, క్యాబినెట్ అప్రూవల్ ఉందా లేదా, ఫైనాన్స్ సెక్రటరీ అప్రూవల్ ఉందా లేదా, ఆర్బీఐ approval తీసుకున్నారా లేదా, ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి సమయంలో డబ్బులు ట్రాన్సాక్షన్ చేయాలని ఎవరు చెప్పారు, ఈ అన్ని అంశాలపై కూడా అటు అరవింద్ కుమార్ ప్రశ్నించారు.
Okay
మరోవైపు ఫెమా యాక్ట్ నిబంధనల ఉల్లంఘనకు సంబంధించిన దాంట్లో ఇటు బిఎల్ రెడ్డి కూడా సుదీర్ఘంగా ప్రశ్నించారు. 2:30 తర్వాత హైకోర్టు KTR దాఖలు చేసిన పిటిషన్ పై కూడా ఒక పూర్తి క్లారిటీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. Balaram.
right, thank you Sunil.